హాయ్ ఫ్రెండ్స్, ఇక ఇవాళైతే మా ఇంట్లో అయితే ఇక శ్రీమంతం అని చెప్పాం కదా. శ్రీమంతం అంటే మామూలుగా ఉండదు, డూమ్ డామ్ చేద్దాం అనుకున్నాం. కానీ అనుకున్నది ఒకటి అయింది ఒకటిలా జరిగింది. ఇక వాతావరణం అయితే మాకైతే అనుకూలించలేదు. ఇక వాతావరణం వల్ల మేమైతే మాత్రం ఇక ఎట్లా అంటే అట్లా ఉండిపోయాం. ఇక రెడీ అవ్వడం అయితే లేదు. మా ఆడపడుచులు చూసారా, మా ఆడపడుచులు వీళ్ళందరూ కూడా వీళ్ళైతే మంచి కలర్ఫుల్ అనమాట. ఇక వీళ్ళు నిజం చెప్పాలంటే వీళ్ళైతే చాలా మంచివాళ్ళు. ఇక ఆడపడుచులు సాధింపులు అవైతే మాకు అస్సలు ఉండవు. ఇక వీళ్ళైతే మాత్రం చాలా ఫ్రెండ్లీగా క్లోజ్గా అయితే ఉంటారు. ఇక వీళ్ళలో ఎవరిని తీసేయాల్సిన అవసరం లేదు, అందరూ కూడా సూపర్ అంటే సూపరు. ఇక నెక్స్ట్ అయితే మాత్రం ఇక చూసారా అసలు నవ్వుతూ ఉంటారు బయట కూడా అంతే. ఇక మా ఫ్యామిలీ వచ్చింది. ఇక మేమైతే పిల్లల్ని వెతుక్కోవడమే ఫోటో కోసం, పిల్లలు ఎక్కడున్నారా అని చెప్పి వెతుక్కుంటానే ఉంటాం. ఇక పిల్లలు అంటారు ఫోటోకి ఫోజ్ ఇవ్వడమే రాదు ఈ షన్నుకి. ఇక వర్షం రావడం వల్ల వీడైతే మాత్రం తడిచిపోయారు శుభ్రంగా. ఇక డ్రెస్ చేంజ్ చేసాడు. ఇక మా తోటికోడలు అయితే పక్కన కూర్చోమంటే అసలు కూర్చోనే కూర్చోడు, ఇక ఏదో అలా నుంచుంటాడంతే తప్పదు అన్నట్టు. ఇక చూసారా వాళ్ళ నాన్నగారు ఫోటో వైపు చూడరా అంటే అసలు చూడనే చూడడు. ఒక్క ఫోటోని ఎంతసేపు దిగుతాడంటే అంతసేపు దిగుతాడు. ఇక మా తోటికోడలు వాళ్ళ పిల్లలు. ఇక మా అమ్మలు ఉన్నారు చూసారా, గ్రీన్ కలర్ శారీ అయితే అత్తయ్య వాళ్ళ అత్తగారు. ఇక ఇటువైపు ఆమె అయితే అత్తయ్య వాళ్ళ అమ్మ అనమాట. ఇక ఇద్దరు మా అమ్మలు కూడా ఫ్రెండ్షిప్, వీళ్ళ ఫ్రెండ్షిప్ వీళ్ళది. ఇక వీళ్ళిద్దరూ మాత్రం బాగా అయితే కలిసి ఉంటారు. ఇక నెక్స్ట్ అయితే అత్తయ్య వాళ్ళ తోటికోడళ్ళు వీళ్ళందరూ కూడా. ఇక అత్తయ్య వాళ్ళ తర్వాతే మేము, అత్తయ్య వాళ్ళ దగ్గర నుంచే మాకు వచ్చింది. ఇక అత్తయ్య వాళ్ళ తోటికోడళ్ళు ఏ ఫోటోల్లో కానీ అత్తయ్య వాళ్ళు కూడా బాగా అయితే ఉంటారు అక్కా చెల్లెళ్ళు. ఇక వీళ్ళ తర్వాతే వీళ్ళని చూసి మేమైతే నేర్చుకున్నాం, వీళ్ళని మా ఆడపడుచుల్ని చూసి అయితే నేర్చుకున్నాం. ఇక వీళ్ళైతే మాత్రం కలిసికట్టుగా ఉంటారు. ఇక అక్కా చెల్లెళ్ళు అంటే ఇక తోటికోడళ్ళు కాదు, ఇక అక్కా చెల్లెళ్ళు అనమాట వీళ్ళు. ఇక వీళ్ళైతే చూసారా పెద్ద అత్తయ్య ఇక లైన్గా అయితే నుంచున్నారు, లైన్ అయితే అసలు మిస్ అవ్వలేదు. ఇక నెక్స్ట్ అయితే మా తోటికోడళ్ళం అయితే వచ్చాం. ఇక మా తోటికోడళ్ళం అయితే ఫోటో దిగుతున్నాం అనమాట. ఇక అయితే మాకైతే ఇక డ్రెస్సులు మంచి చీరలు అయితే సెలెక్ట్ చేసుకున్నాం కట్టుకుందామని. కాకపోతే వర్కౌట్ అయితే అవ్వలేదు. ఇక ఏదో అట్లా ఇక డ్రెస్సులతో అడ్జస్ట్ అయిపోయామన్నమాట. ఇక వర్షం రావడం వల్ల అయితే మేమైతే మాత్రం బాగా అప్సెట్ అయిపోయాం. కానీ ఇక పర్వాలేదులే దేవుడి దయ వల్ల ఇక వర్షం అక్కడితో ఆగిందనమాట. ఇక ఈవిడైతే మాత్రం మా అత్తగారాల ఆడపడుచు అనమాట. ఇక మా అత్తగారాలు ఏడుగురు తోడుకోడళ్ళు, ఏడుగురు తోడుకోడళ్ళకి ఈవిడొక్కరిదే ఆడపడుచు. ఇక వీళ్ళిద్దరూ వీళ్ళ అమ్మాయిలు అనమాట. ఇటువైపు ఆమె అయితే మాత్రం, ఇక రైట్ సైడ్ ఆమె అయితే మాత్రం మా తోటికోడలే. ఇక అటు సైడ్ ఆమె మాత్రం వేరే సంబంధం చేశారు, మా పెద్దమ్మేమో. ఇక వీళ్ళిద్దరూ అయితే మా స్వాతక్క మా బావగారు చెప్పనే అవసరం లేదు, ఎందుకంటే ప్రతి వీడియోలో కూడా మా అక్క వాళ్ళైతే ఉంటారు. ఇక మా అక్క మా బావగారు కూడా అయితే వీడియో ఫోటో దిగడం అయితే అయిపోయింది. ఇక నెక్స్ట్ అయితే మాత్రం ఇక అసలుకి ఇక అందరం అయితే మాత్రం కపుల్స్గా అయితే వస్తాం. మా పెద్ద మామయ్య, ఇక అందరికన్నా పెద్ద మామయ్య ఈయనే. ఈయన తర్వాత ఈయన ఇక లాస్ట్ మావయ్య, లాస్ట్ నుంచి రెండో మావయ్య. ఇక పెద్ద మామయ్య వాళ్ళ వైఫ్ అయితే ఎక్స్పైర్డ్. ఇక సో అందుకని మా మామయ్య అయితే తోడుగా వెళ్ళి అయితే మాత్రం ఫోటో దిగారు. ఇక నెక్స్ట్ అయితే మాత్రం మా చిన్నత్తయ్య, చిన్నత్తయ్య వాళ్ళ కోళ్ళు, వాళ్ళ అమ్మగారు. ఇక వీళ్ళైతే మాత్రం ఇక మామయ్య అయితే మాత్రం ఈ షాప్ బిజీ వల్ల ఇంటికైతే వెళ్ళిపోయాడు. ఇక వీళ్ళ వరకు అయితే ఫోటో దిగడం జరిగింది. మా తోటికోళ్ళు తిను అయితే బాగుంటుంది. ఇంకా అందరం చెప్పక్కర్లేదు, ఇక ఏ వీడియోలో కనిపించినా బాగుంటాం. మొన్న అన్నప్రాసన జరిగింది వీళ్ళ పాపదే. ఇక అప్పుడు కూడా మీకు వీడియో అయితే పెట్టి చూపించాను. ఇక ఏ వీడియో కూడా మిస్ కానేమో అసలుకి, ఏ వీడియో అయినా పెట్టేయాల్సిందే. ఇక మా తోటికోళ్ళు అయితే చీర పెడతానికి రెడీగా ఉంది మా ధనక్క అయితే. ఇక అక్క అయితే మాత్రం ఏంటి పిల్లలు ఎక్కడున్నారని వెతుక్కుంటుంది. పిల్లల కోసం అయితే పద్దాకలి పిల్లల్ని వెతుక్కోవడమే సరిపోతుంది. వీళ్ళైతే మాత్రం అసలు ఒక చోట ఉండనే ఉండరు. ఇక ఏదో వర్షం కారణం వల్ల మేమైతే రెడీ అవ్వలేకపోయామని మా బాధలో మేముంటే ఈ పిల్లలు కనిపించక ఒక బాధ. ఇక అయితే వీళ్ళకైతే ఒక ఒకరిదైతే వచ్చింది, ఇంకొకరిది ఎటు వెళ్ళిపోయిందో అసలు కనిపించనే కనిపించలేదు. ఇక నెక్స్ట్ అయితే ఇంకెవరు వస్తారో చూద్దామా. ఇక నెక్స్ట్ అయితే మా పెద్ద బావగారు, పెద్ద మావయ్య చెప్పాంగా, వాళ్ళ పెద్ద అబ్బాయి ఈయన, వాళ్ళ పెద్ద కోళ్ళు. ఇక నెక్స్ట్ ఈయనైతే మా భాగ్యలక్ష్మి అక్క. ఇక అక్క కూడా ఎప్పుడు మాతో